ఓం శ్రీ గురు పరబ్రహ్మణే నమః. ఆధ్యాత్మిక క్షేత్రాల యొక్క అర్థాన్ని మనం ఈరోజు తెలుసుకుందాం ఒక్కొక్కటిగా. ఈరోజు అరుణాచలం గురించి తెలుసుకుందాం. అరుణాచలం గిరి ప్రదక్షిణ, దాంట్లో ఉన్న ఆధ్యాత్మిక రహస్యం ఏంటో ఈరోజు చర్చిద్దాం. అరుణ అంటే సృజనాత్మకత కలిగినది అని అర్థం. అంటే సృష్టిని, అరుణ అంటే శక్తి, శక్తి అంటే సృష్టిని సృష్టించే అమ్మ, అదే పార్వతీమాత, శక్తి స్వరూపిణి. అంటే సృజనాత్మకతంగా శక్తివంతంగా ఈ విశ్వాన్ని, కనిపిస్తున్న ఈ ప్రపంచాన్ని సృష్టించి పాలిస్తూ పోషిస్తూ రక్షిస్తున్నటువంటి శక్తి స్వరూపిణి అరుణ. అరుణ అంటే అమ్మ, శక్తి స్వరూపిణి అని అర్థం. అచలం అంటే కదలనిది. ఈ అరుణకి, ఈ సృష్టికి మూలమైన శక్తి, ఆ శక్తికి ప్రకాశాన్ని అందిస్తుంది అచలం. అంటే తిరిగేదానికి తిరగనిది ఆధారమై ఉంటుంది, కదిలేదానికి కదలనిది ఆధారమై ఉంటుంది. ఆధారాన్ని ఆలంబన చేసుకొని కదులుతుంది ఈ ప్రకృతి. అంటే అరుణాచలంలో నిగూఢ రహస్యం ఏంటంటే పార్వతీ పరమేశ్వరులు అంటే సృష్టిని సృష్టించింది ఆత్మస్వరూపం. ఈ ఆత్మకి ఈ స్వయం ప్రకాశంకి, అంటే ఈ ఆత్మకి స్వయం ప్రకాశం ఎక్కడి నుంచి వచ్చిందంటే పరమాత్మ నుండి వచ్చింది. అచలంని ఆధారంగా చేసుకొని ఈ ఆత్మ ఈ సృష్టిని అంతటిని సృజింపజేసింది, పుట్టించింది. ఈ ఆత్మ పరమాత్మ తత్వాన్ని జీవాత్మ తెలుసుకోవాలంటే గిరి ప్రదక్షిణ చేయాలి. గిరి ప్రదక్షిణ చేస్తేనే మనకు దైవ దర్శనం దొరుకుతుందంటారు. ఏ గిరి ప్రదక్షిణ చేయాలి? మన లోపల మన శరీరమే ఒక గిరి, మేరు పర్వతం. ఇది పర్వతం. ఈ శరీరమే శ్రీచక్రం. ఈ శరీరంలో గిరి ప్రదక్షిణ ఎలా చేస్తావు? మన లోపలనే అరుణాచలం ఉంది, మన భూమధ్యంలో అమ్ముంది, మన సహస్రారంలో తండ్రి ఉన్నాడు. వీళ్ళని ఎలా దర్శించాలి? గిరి ప్రదక్షిణ ఎలా చేయాలి? గణపతి చూడండి, మొదటగా తల్లిదండ్రులకు నమస్కారం చేయాలన్నప్పుడు తల్లిదండ్రుల చుట్టూ తిరుగుతాడు. ఇప్పుడు మనం గిరి ప్రదక్షిణ చేసి భగవంతుని ఎట్లా తెలుసుకోవాలంటే మన లోపలనే గిరి ప్రదక్షిణ ఉంది. దేంతో చేస్తాము? మన గిరి ప్రదక్షిణ కాలినడకన అరుణాచలంలో చేస్తాం. మరి మన లోపల భగవతత్వాన్ని, అరుణాచలాన్ని మనం దర్శించాలి. అరుణాచలం మన లోపలనే ఉంది. ఆ భగవతత్వాన్ని దర్శించాలంటే మనం కూడా ప్రయాణం చేయాలి, మనం కూడా గిరి ప్రదక్షిణ చేయాలి. దేనితో? సోహంతో, ఈడ పింగళ సుషుమ్న నాడులతో, ఈ శ్వాసతో, ఈ ఏదైతే గిరి ప్రదక్షిణ ఎలా చేస్తామంటే మానసికంగా మన భగవంతుని ఇప్పుడు అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేయాలంటే భగవంతుని నామాన్ని అంటూ గిరి చుట్టూ ప్రదక్షిణ చేసుకుంటూ ఎన్ని మొక్కులు ఉన్నాయో అన్ని మొక్కుల ప్రదక్షిణలు చేసుకుంటూ వెళ్ళి మోక్షద్వారం నుండి అక్కడ ఒక రాయిలాగా ఉంటుంది మోక్షద్వారం అని, ఆ గ్యాప్ నుండి ఆ సందు నుండి బయటకు దూరుతారు, ఇది మోక్షద్వారం అని. అరుణాచల రహస్యము మన శరీరమే ఒక అరుణాచలం, మన శరీరంలో మోక్షద్వారం ఉంది, మన శరీరంలోనే గిరి ప్రదక్షిణ చేయొచ్చు. అంటే గిరి ప్రదక్షిణ దేంతో చేస్తున్నాం మనం? సోహంతో గిరి ప్రదక్షిణ చేసి, అంటే ఉచ్ఛ్వాస నిశ్వాసల శ్వాసనే గిరి ప్రదక్షిణ చేస్తారు. శ్వాసతోనే మనం భగవంతుని తెలుసుకోవచ్చు. ధ్యానం ద్వారా, మంత్ర ఉచ్చారణ ద్వారా, శ్వాస ద్వారా భగవంతుని చేరుకోగలం. కొందరు కొందరు కొన్ని విధాలైనటువంటి అభ్యాసాలు చేసి ఈ భగవంతుని పొందొచ్చు. కొందరు శ్వాస మార్గాన్ని యోగ మార్గాన్ని ఎంచుకుంటారు, కొందరు జ్ఞాన మార్గాన్ని ఎంచుకుంటారు. ఎన్ని దారులలో ప్రయాణం చేసినా గమ్యం ఒకటే కాబట్టి ఈ యోగ మార్గమైన జ్ఞాన మార్గమైన భగవంతుని చేరుకునే మార్గాలే కాబట్టి మన లోపల గిరి ప్రదక్షిణ చేయాలి. మన లోపల గిరి ప్రదక్షిణ ఈ అంతరంగమందు ఉంది, మోక్షద్వారం కూడా ఉంది. మనం భగవంతుణ్ణి ఎప్పుడైతే దర్శిస్తామో లోపల, అంటే అరుణాచలంలో పార్వతీమాతను పరమేశ్వరుని ఎలా దర్శిస్తామో, ఒక బండ మధ్యన నుంచి ఎలా దూరుతామో, అక్కడ అది సంకేతం, అది ఒక చిహ్నం మనకి. దాని నుంచి మనం ఏం గ్రహించాలంటే మన శరీరంలోనే అరుణాచలం ఉంది, ఆ భగవంతుణ్ణి మనం చూసుకోవాలి. మోక్షద్వారం మనకుంది, గిరి ప్రదక్షిణ కూడా మనకే ఉంది. ఈ గిరి ప్రదక్షిణ చేయలేక, ఈ మోక్షద్వారాన్ని సాధించలేక, లోపలున్న పరమాత్మని, ఆత్మని, ఈశ్వరుని, కైలాసంలో నిక్షిప్తమై ఉన్న ఈశ్వరుణ్ణి, మన శరీరంలో కైలాసం ఉంది సహస్రారమందు, ఆ ఈశ్వరుణ్ణి దర్శించలేక శాతగాక బయట మనం పదే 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 ప్రయాసపడుతున్నాం. అక్కడ మనం ఒక గుడికి వెళ్ళినామంటే ఒక స్ఫూర్తి పొందాలి. విగ్రహము, మూర్తి మనకు స్ఫూర్తినిస్తుంది. మూర్తి నుండి స్ఫూర్తిని పొందాలి. మూర్తి మనకేం చెప్తుంది? అరుణాచలం మనకి ఏమి ప్రబోధిస్తుంది? అరుణాచలంకి వెళ్తున్నామంటే, గిరి ప్రదక్షిణ చేస్తున్నామంటే, మోక్షద్వారం నుంచి ఈగుతున్నామంటే మనకి అక్కడ ఏం సంకేతం దొరుకుతుంది? ఆ మూర్తి నుండి మనం ఏం స్ఫూర్తి పొందుతున్నామంటే, ఇక్కడ గిరి ప్రదక్షిణ ఆంతర్యం, ఋషులు ఎందుకు అరుణాచలాన్ని పెట్టారు, రమణ మహర్షి అక్కడ తపస్సు ఎందుకు చేశాడు? రమణ మహర్షి వారు ఆయన అంతరంగమందు ఆయన శరీరాన్ని ఒక అరుణాచలం చేసుకుని ఆయన శరీరంలోని శ్వాస ద్వారా గిరి ప్రదక్షిణ చేసి మోక్షద్వారాన్ని, బ్రహ్మరంధ్రాన్ని ఛేదించి ఆ బ్రహ్మంలో, ఆ పరమాత్మలో ఐక్యమైపోయి ఆయన సిద్ధి పొందిండు. అది అసలైన అరుణాచల రహస్యము. ఊరికేనే రమణ మహర్షుల వారు వెళ్ళి అక్కడ కూర్చోలేదు. తపస్సు చేసుకొని అంతరంగమందు పరమాత్మ దర్శనం చేసుకొని తన దేహమే ఒక అరుణాచలమని గ్రహించి తనేమైండు చివరికి అరుణాచలేశ్వరుడైపోయిండు. మనం కూడా భక్తి జ్ఞాన వైరాగ్యాలతో సాధన చేస్తూ మన శరీరం ఒక అరుణాచలం, మన శరీరంలోనే భగవంతుడు నిక్షిప్తమై ఉన్నాడు. మన శరీరంలోనే గిరి ప్రదక్షిణ చేసేది గిరి కాబట్టి గిరి ప్రదక్షిణ సోహంతో, ఉచ్ఛ్వాస నిశ్వాసతోటి, ఈడ పింగళ సుషుమ్న నాడితోటి మనం భగవంతుని తెలుసుకోవచ్చు. ఆత్మ పరమాత్మతో మిళితమై మోక్ష మార్గాన్ని బ్రహ్మరంధ్రాన్ని ఛేదించి విశ్వం మొత్తం వ్యాపించి ఉన్న విరాట్ పురుషుని లోపల మమేకం అవ్వడమే అరుణాచల గిరి ప్రదక్షిణ యొక్క ఆంతర్యం మన ఋషులు ఇమిడించి పెట్టారు. పదే పదే అరుణాచలం వెళ్ళి ప్రదక్షిణ చెయ్యండి, గిరి ప్రదక్షిణ చేయండి అని అర్థం కాదు. అక్కడ నువ్వు వెళ్ళినావు కదా, ఏం గమనించాలి? అరుణాచలం ఎందుకు వెళ్ళాలి, గిరి ప్రదక్షిణ ఎందుకు చేయాలి, మోక్షద్వారం రెండు బండరాళ్ళ మధ్యన నుంచి దూరితే మోక్షమా, అది ఎందుకు పెట్టిరు? అది విగ్రహం, అది మూర్తి, మూర్తి నుండి స్ఫూర్తిని పొందాలి. కాబట్టి ప్రతి ఒక్కరు అరుణాచలాన్ని దర్శించండి, స్ఫూర్తిని పొందండి, స్వగృహానికి వచ్చి సాధన చేసి ఈ గృహంలోనే, ఈ దేహం అనే గృహంలోనే దేవుడున్నాడని గ్రహించి, ఇదే అరుణాచలం అని గ్రహించి సాధన చేసి సిద్ధి పొంది ఆ ఈశ్వరునిలో ఐక్యమైనప్పుడే మోక్ష ప్రాప్తి జరుగుతుంది. ఓం శ్రీ గురు పరబ్రహ్మణే నమః. ఏది?